పాయకరావుపేటలో గెడ్డం బుజ్జి బ్రదర్స్ బాక్స్ క్రికెట్ బిగ్ కేఫ్లను ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేశారు. తుని పాయకరావుపేట పట్టణ ప్రముఖులు ప్రారంభించి ఆనందం వ్యక్తం చేశారు. పాయకరావుపేట శ్రీ ప్రకాష్ విద్యానికేతన్ ఎదురుగా గెడ్డం బుజ్జి బ్రదర్స్ ఆధ్వర్యంలో అధునాతన సౌకర్యాలతో పెద్ద పెద్ద సిటీలను తలపించే విధంగా అన్ని హంగులతో ఉన్న బాక్స్ క్రికెట్ మరియు బిగ్ కేఫ్ను ఏర్పాటు చేశారు. జనసేన నాయకులు గెడ్డం బుజ్జి, కన్నబాబు సోదరుల కుమారులైన గెడ్డం చైతన్య, గెడ్డం ఆకాష్ జంట పట్టణ ప్రజలకు పరిచయం చేస్తూ దీనిని ప్రతిష్టాత్మకంగా రూపొందించారు. బాక్స్ క్రికెట్ను డాక్టర్ అడప రఘునాథరావు ప్రారంభించగా కేఫ్లోని వివిధ విభాగాలను జనసేన నాయకుడు తోట నగేష్, గెడ్డం కన్నబాబు, టీడీపీ నాయకులు గూటూరు శ్రీను, యాళ్ల వరహాలబాబు, వైసీపీ నాయకులు దనిశెట్టి బాబురావు, ఇసరపు తాతారావు తదితరులు ప్రారంభించారు. యువత ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలంటూ పిలుపునిచ్చారు.
ఈరోజు పాయకరావుపేటలో శ్రీప్రకాష్ ఎదురుగా బాక్స్ క్రికెట్ కోచింగ్ చేసుకోవడానికి వీలుగా మరి ఇక్కడ గడ్డం చైతు గారు, ఆకాష్ గారు ఏర్పాటు చేశారు. ఏంటంటే క్రీడా అభిమానులకి, ముఖ్యంగా క్రికెట్ అభిమానులు అందరికీ కూడా అందుబాటులో విధంగా అన్ని సౌకర్యాలతోటి కల్పించడం జరిగింది. మరి దీన్ని ముఖ్యంగా క్రీడాకారులు అందరూ కూడా, తుని పాయకరావుపేట నియోజకవర్గ క్రీడాకారులు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని దీన్ని దినసరి అంటే మీకు ట్రైనింగ్ అవడానికి ఎంతో అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నూతనంగా ఈ బాక్స్ క్రికెట్ కోచింగ్ సెంటర్ అందరికీ అందుబాటులో విధంగా, రేట్లు అవి కూడా అందుబాటులో ఉండే విధంగా మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని ఫెసిలిటీస్ తోటి మరి సెంటర్ పాయింట్లో ఉంది కాబట్టి తప్పనిసరిగా తుని పాయకరావుపేట నియోజకవర్గం క్రికెట్ క్రీడాభిమానులు అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన గడ్డం బుజ్జి గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ కన్నబాబు గారికి అందరికీ సెలవు తీసుకుంటాం.
ఈరోజు బ్యాట్స్ అండ్ బైట్స్ అని ఒక box cricket cafe and restaurant start చేసాం. ఇది మన హైవేలో ఉన్న ప్రకాష్ ఆపోజిట్ స్టార్ట్ చేసాం ఈ రోజు నుంచే. ఇది ఎంప్లాయీస్ కానీ అందరికి కూడా బిజీ షెడ్యూల్లో ఉండి ఎవరు కూడా ఫిట్నెస్ లేకుండా ఉండడం వల్ల మార్నింగ్ టైం, ఈవినింగ్ టైం ఒక గంట గంటన్నర అలా ఆడుకునేలాగా ఎంప్లాయీస్ అందరికి కూడా, యూత్ అందరికి కూడా బిజీ షెడ్యూల్ అందరికి ఉండడం వల్ల ఇలాగ అందరూ ఆడుకునేలాగా, హ్యాపీగా ఆడుకునేలాగా ఇక్కడ క్రియేట్ చేసాం. అలాగే దాంతో పాటు రెస్టారెంట్ కూడా చేసాం. ఆల్ ఐటమ్స్ ఉంటాయి, A to Z Chinese items కూడా అన్ని ఉంటాయి. మొత్తం బిర్యానీస్, ఫ్రైడ్ రైస్, అలాగే 4 AM biryani కూడా ఓన్లీ సండేస్ అని కూడా పెద్ద స్టార్ట్ చేసాం. ఇలా మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న యూత్ కానీ ఎంప్లాయీస్ కానీ అందరికి కూడా ఇది హాల్ వచ్చి నీట్గా ఆడుకోవడానికి చాలా బాగుంటది. ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.
పాయకరావుపేట నియోజకవర్గంలో గెడ్డం బుజ్జి గారి తనయుడు ఆకాష్ గారు, చైతన్య గారు ఈ బాక్స్ క్రికెట్ అనే క్రీడని ఇక్కడ స్టార్ట్ చేయడం విశాఖపట్నం నుంచి తుని వరకు మధ్యలో ఎక్కడా లేదు ఇది. ఈ బాక్స్ క్రికెట్ అనేది స్ట్రెస్ రిలీఫ్ కోసం బాగా ఉపయోగపడుతుంది. చిన్నపిల్లలు, ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళందరూ కూడా పగల ఖాళీ లేని వాళ్ళు కూడా ఆడుకోవడానికి వీలుగా రాత్రులు కూడా ఫ్లడ్ లైట్స్తో ఉంటుంది ఇది. అంతేకాకుండా ఈ పక్కనే బిగ్ కాఫీ అని ఒక క్యాంటీన్ కూడా ఓపెన్ చేశారు. ఇందులో అన్ని రకాల ఫుడ్స్ కూడా లభిస్తున్నాయి. ఇది చాలా దూరం నుంచి ఇక్కడ వరకు లేని దాని మీద బాగా సక్సెస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అంతేకాకుండా ఈ స్ట్రెస్ రిలీఫ్ కోసం అందరూ కూడా దీన్ని వాడుకుని ఆనందాన్ని పొందాలని కోరుకుంటూ ఈ బిజినెస్ ఎంతో అభివృద్ధి చెందాలని నేను ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను.